హలో అండి, ఈరోజు నేను చికెన్ స్టిక్ రెసిపీని చేస్తున్నాను. ఇది యాక్చువల్గా చెప్పాలంటే సండే అండి, సండే జరిగిన విషయాలన్నమాట ఇవి. ఇది సడన్గా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే సండేకి ముందు మేబీ శుక్రవారము ఎప్పుడో మా వారు లంచ్లోకి మంచింగ్కి ఏదైనా తెచ్చుకోమంటే ఆయనేమో కొంచెం చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే బయట నుంచి కొనుక్కొని వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అది ఎవ్వరికీ సరిపోలేదు, అటు పిల్లలకి సాటిస్ఫాక్షన్ లేదు, పెద్దవాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు. ఇలా నా కొంచెం ఎక్కువగా తీసుకొని రావచ్చు కదా అని చెప్పేసరికి సండే రోజు chicken ఎక్కువగా తీసుకొచ్చేసారండి. దాంతో నేను హాఫ్ చికెన్ని మధ్యాహ్నం లంచ్లో ఫ్రై చేసేసాను. ఆ తర్వాత ఈవినింగ్ స్నాక్గా ఇలా అయితే చేశాను. చికెన్ని బాగా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం ఫుడ్ కలర్ అలా మొత్తం వేసేసి మసాలాలన్నీ chicken దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసేసి మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్. ఆ తర్వాత టూత్ పిక్స్ ఉంటాయి కదండి ఇంట్లో, చికెన్ స్టిక్స్కి పెద్ద స్టిక్స్ కావాలి, బట్ నా దగ్గర లేవు, అందుకని వీటితో నేను అయితే చేశాను ఈ విధంగా. ఐడియా ఎలా ఉందో చెప్పండి. ఈ టూత్ పిక్స్కి త్రీ త్రీ పీసెస్ చొప్పున గుచ్చేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ స్టిక్స్ని అందులో వేసేసాను. ఇదైతే బాగా మ్యారినేట్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా మీడియం ఫ్లేమ్లో అయితే చికెన్ స్టిక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ చికెన్ స్టిక్స్ని మేము మయోనీస్తో సర్వ్ చేసుకున్నాము. ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్లా చాలా చాలా బాగా సరదాగా అనిపించింది. అలా సండే రోజు అయితే గడిపేసాము. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ చికెన్లో నేను కరివేపాకు వేసానండి. అది ఇలా వేస్తే ఆయిల్లో కరివేపాకు స్మెల్ వెళ్ళి చికెన్లోకి మంచి ఫ్లేవర్ వస్తుందంట. ఈ టిప్ కూడా మీకు చూపిస్తున్నాను. ఈ టిప్ మా రిలేటివ్స్ మాకు చెప్పారు, సో మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే ఒకసారి యూస్ చేయండి. ఇదైతే నేను సర్వ్ చేసిన చికెన్ మయోనీస్తో ఎలా ఉందో చెప్పండి. Bye bye.